SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజున ఒక కవిత్వం మీద విమర్శని చెప్పుకుందాం. మంచి కవిత్వం సమాజంలో రకరకాలుగా వస్తున్నది. అటువంటి మంచి కవిత్వం రావాలి, మంచి భావాలు సమాజంలో వ్యాపించాలి, సమాజంలో అందరూ కూడా ఆనందంతో జీవించాలి అనే అభిప్రాయంతో కవిత్వాల్లో పోటీలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు కవిత్వం పోటీలు ఏర్పాటు చేశారు. యాభై రెండు మంది ఉత్సాహవంతులైనటువంటి కవులందరూ కూడా వాళ్ళ కవితల్ని పంపించారు. వాటన్నింటినీ కలిపి varasatwam అనే పేరుతోటి ఒక కవితా సంపుటిని రెండు వేల పదహారు జనవరిలోనే ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే, పట్టాభి కళాపీఠం ఉన్నది, అలా కళాపీఠం తరఫున దీన్ని ముద్రించారు. భారతదేశంలో వివిధ రంగాలలో కృషి చేసిన వారి యొక్క బొమ్మలతోటి ఒక ముఖ చిత్రాన్ని కూడా గీయించారు. ఈ చిత్రాన్ని కూడా ఆత్మకూరు రామకృష్ణ గారే చక్కగా అందంగా వేశారన్నమాట. రాజకీయాల్లోనే కాదు, ప్రతి చోట ఉంది varasatwam. ఈ వారసత్వంగా రావటం అనేది సమంజసమా అసమంజసమా అంటే, అది అర్హత ఉన్నప్పుడు సమంజసం అవుతుంది. అర్హత లేకుండా కేవలం వారసత్వంగా రావటం అనేది మాత్రం సమంజసం కాదు. ఎందుకంటే గుణాలకి దెబ్బ కలుగుతుంది, అర్హతకి దెబ్బ కలుగుతుంది, మెరిట్ మీద దెబ్బ వస్తుంది. కనుక ఇది రాజకీయాల్లో కనిపించవచ్చు, సినిమాల్లో కనిపించవచ్చు, క్రీడారంగంలో కనిపించవచ్చు. అన్నిట్లో కూడా ఈ varasatwam అనేటువంటిది కనుక కొనసాగినట్లయితే ప్రతిభకి విలువ లేకుండా పోతుంది. సాహిత్య రంగంలో మాత్రం ప్రతిభకే పట్టం కట్టాలి అనేటువంటి పట్టుదలతోటి పట్టాభి కళాపీఠాన్ని ఏర్పాటు చేయటం, తద్వారా కవితల్ని ప్రోత్సహించడం చేస్తూ ఉండేటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని అభినందిస్తూ ముందు మాటని శివరాజు సూర్యప్రభ గారు వ్రాశారు ఈ పుస్తకానికి. స్వశక్తిని నమ్ముకుని పైకి రావాలి, ప్రతిభకు పట్టం కట్టాలి అని ముఖ చిత్రం గీసి తొలి పలుకుని చెప్పినటువంటి ఆత్మకూరు రామకృష్ణ గారు కూడా నొక్కి వక్కాణించడం జరిగింది. అయితే ప్రాచీన కాలంలో ఎలా ఉండేది varasatwam అంటే, బాల్యంలోని అంటే రాజకీయ వ్యవస్థ సాగినప్పుడు కూడా, రాచరికం వ్యవస్థ సాగినప్పుడు కూడా ఆ రాజుగారికి కుమారుడు యువరాజుగా అవుతున్నాడంటే వాళ్ళకి చిన్నతనంలోనే అన్ని విద్యలు కూడా నేర్పేవాళ్ళు.
లోకానికి కావలసిన అన్ని విద్యలు, ఎలా రాజ్య పరిపాలన చేయాలి, రాజనీతి ఏంటి, అర్థశాస్త్రం ఏంటి, ఇలాంటివన్నీ కూడా గురుకులాల్లో నేర్పి సమర్థుడు అయ్యాక అప్పుడు రాజ్యాన్ని ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. కనుక అప్పుడు దీని మీద అంత ప్రభావం, అంత వ్యతిరేకత లేదు సమాజంలో. ఎందుకంటే దిలీప చక్రవర్తి ఉన్నాడు సూర్యవంశరాజులు, ఆయన అర్హుడు, ఆయన కుమారుడు రఘు వచ్చాడు, ఆయనకి అజుడు వచ్చాడు, దశరథుడు వచ్చాడు, శ్రీరాముడు, ఇలా వరుసగా సూర్యవంశరాజుల్లో ఉన్నారు. అలా ఎక్కడైనా సరే ఆ కాలాల్లో రాజుగారి కొడుకే రాజు అయ్యాడు అంటే మరి అది varasatwam కాదా అంటే అయినప్పటికీ కూడా అప్పుడు ప్రజలు ఆమోదించారు. ఎందుకు ఆమోదించారంటే వాళ్ళలో గుణాలు ఉన్నాయి. అందుకే చెబుతాడు దిలీపుల్లో మంచి గుణాలు ఉన్నాయి. తర్వాత రఘుమహారాజు వచ్చిన తర్వాత ప్రజలు ఆయన్ని మర్చిపోయారు. ఎందుకు మర్చిపోయారు? అంతకంటే ఎక్కువ మంచి లక్షణాలు కుమారుల్లో ఉన్నాయి అని వర్ణించాడు. కనుక అర్హత ఉన్నప్పుడు ప్రజలు దాన్ని కాదను. వాళ్ళకి అర్హత ఉన్నప్పుడు అటువంటి అర్హత కలిగిన వ్యక్తి ఇంకొక వ్యక్తి సమాజంలో నుంచి రానప్పుడు మరి తప్పనిసరిగా ఆ varasatwam వస్తుంది. అయితే అతనికి అర్హత ఉంది కనుక, ఇంకో అర్హత ఉన్నవాడికి ఇబ్బంది కలిగించలేదు కనుక అంతవరకు దాన్ని సమంజసంగా గ్రహిస్తాం. కానీ అర్హత ఉన్నవాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువ అర్హతలు ఉంటే వాళ్ళకే ఇవ్వాలి తప్ప varasatwam అనేటువంటిది సమంజసం కాదు. చూడండి, ఈ కవిత్వంలో గడల శివప్రసాద్ గారు చెబుతారు, బాలీవుడ్, టాలీవుడ్, ఆవుడ్ ఈవుడ్, తెలుగు సినిమా రంగం ఆరు స్తంభాల ఆటలైంది. గాడిద గెంతులు, గుర్రపు డ్యాన్సులు, ఈ అభిమాన సంఘాలే రేపటి వారి రాజకీయానికి పునాది అని చెప్పి గడల శివప్రసాద్ గారు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పాశ్చాత్యులు కొందరు అంటారు అవినీతికి లంచగొండితనానికి వారసులని. ప్రాచ్యులలో కొందరు అంటారు వాటిని సర్వత్రా వ్యాపి చేసింది యూరోపియన్లే అని చెప్పి జిఆర్కే రెడ్డి అమర్జీ గారు సంఘ సంక్షేమ varasatwam పరిఢవిల్లాలని ఆశిద్దాం అంటూ ముగించారన్నమాట. అంటే సంఘానికి క్షేమం కలిగించే విధంగా గనక varasatwam ఉంటే, సామాజిక విలువలు ఉంటూ సమాజంలో ప్రతి పౌరుడికి హక్కులు కల్పిస్తూ శాంతి సౌఖ్యాల కోసం పాటుపడే విధంగా కనుక varasatwam ఉంటే అప్పుడు దాన్ని అంగీకరించవచ్చు అని వారి అభిప్రాయాన్ని కవితలో వ్యక్తం చేశారు. అయితే శ్రీ మల్లారపు వెంకట్రావు గారు వారి కవిత్వంలో చెబుతారు, varasatwam చెడుగా మాత్రం ఉండకూడదు, సం సమర్థవంతంగా ఉంటే మాత్రం పనికొస్తుంది అని పద్యాలలో చెప్పారన్నమాట. అది ఒకసారి చూడండి. varasatwam మీద మల్లారపు వెంకట్రావు గారు పద్యాలు కూడా రాశారు. దీంట్లో ఏంటంటే వచన కవిత్వం ఉన్నది, పద్య కవిత్వం కూడా ఉన్నదన్నమాట. చెడుగునకు వారసుండై అడుగుడుటంతయును కీడు అవనీతలమున్, చెడు తండ్రికి వారసుడై మడిసెను ధర నింద్రయిత్తు మాన్యుండగునా.
varasatwam అంటే తండ్రి చెడ్డవాడైతే కొడుకు కూడా ఆ చెడ్డ మార్గంలో నడిచి నేను ఆయనకి వారసత్వంగా రాజ్యాన్ని పాలిస్తాను అంటే అది సమంజసం కాదు. ఇంద్రజిత్తు అలాగే రావణుడి యొక్క అడుగుజాడలో నడుస్తూ వారసత్వంగా రాజ్యాలు తీసుకుంటామంటే ఇలాగే ఉంటుందని చెప్పి ఖండించాడనమాట. ఇక ఇది ప్రతి చోట వచ్చేసింది. స్థితప్రజ్ఞులు మెచ్చుకోరు అంటున్నారు. ప్రతి రంగమునందిప్పుడు అతివడిగా వారసత్వమధికం వయ్యన్ క్షితిలోన ఈ విధానము స్థితప్రజ్ఞులు మెచ్చరెప్పుడు చెడు వారసులన్. చెడ్డగా ఉండేటువంటి వారసత్వాన్ని మాత్రం ఎవరు ఒప్పుకోరు అని చెప్పి చెబుతున్నాడు అనమాట. ఇదంతా మోస పద్ధతిగా ఉంటుంది అని చెప్పి ఎడవల్లి శైలజ గారు చెబుతున్నాడు. వారసత్వాలు కలకాలం ఉండవు, పోతాయని చెప్పి యద్దనపూడి సత్యనారాయణమూర్తి గారు సోదాహరణంగా వివరించారన్నమాట. ఇది విచిత్రంగా ఉంది ఈ కవిత్వం అనేది, చాలా చక్కగా ఉందన్నమాట. రాజకీయాలలో varasatwam, నెహ్రూ, ఇందిరా, రాజీవ్ varasatwam వల్ల ప్రతిభ పోతుంది, మంచి చెడు ఆలోచించగల శక్తి పోతుంది, కష్టపడి పని చేయడం స్వచ్ఛత తగ్గి శక్తి తగ్గిపోతుంది, నాణ్యత తగ్గిపోతుంది, రాజకీయ రంగంలో దేశభక్తి తగ్గుతుంది, స్వార్థం లేకుండా కష్టపడడం తగ్గుతుంది. ఇట్లా చెప్పు. అందుకే రష్యాలో కమ్యూనిస్టు పార్టీ పోయి వచ్చింది డెమోక్రాట్ పార్టీ అధికారంలోకి, ఇంగ్లాండ్లో కన్సర్వేటివ్ పార్టీ అధికారంలోంచి పోయి లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అమెరికాలో డెమోక్రాట్ పార్టీ అధికారంలోంచి పోయి అధికారంలోకి వచ్చింది రిపబ్లిక్ పార్టీ. వెతుకుతూ ఉంటుంది ఒక పార్టీ ఇంకో పార్టీతో పాటు ఎన్నికలలో ఓడించి అధికారంలోకి వస్తుంది. ప్రజలకు నచ్చే సినిమాలు తీయనిచో వచ్చును నష్టము సినిమా కంపెనీలకు అని చెప్పి వారు చెప్తున్నారన్నమాట. అయితే కొంతమంది ఈ varasatwam అనేది పద్ధతిగా ఉంటే పర్వాలేదు తప్ప పద్ధతి లేకుండా ఉంటే మాత్రం అది ఏ విధంగానూ కూడా మంచి పద్ధతి కాదు. అలాగే ఎక్కడైనా సరే అనుకోండి, ఏ రంగంలో అయినా సంస్థల్లో కానీ ఎక్కడైనా సరే ఈ వారసత్వము అనేటువంటిది మన మన అనేటువంటిది పోయి ప్రతిభకి పట్టం కట్టవలసిన రోజు రావాలి. కొంతమంది అంటారు కొన్ని కొన్ని సంస్థల్లో వాటిలోనూ కూడా ఈ varasatwam అన్నట్టుగా అందరూ వాళ్ళ వాళ్ళనే వేసుకుంటూ ఉంటారు అనమాట. అదే వాళ్ళనే ఏంటంటే మరి నా వాడు అర్హుడైనప్పుడు నేను ఇవ్వటం తప్పు కాదు కదా, కరెక్టే. అర్హులకే మనం అవకాశాలు ఇచ్చాము అన్నంత వరకు బాగుంటుంది, అది అభినందనీయమైన విషయమే. అర్హుడికే ఇచ్చాము తప్ప అనర్హుడికి ఇవ్వలేదు. కానీ ఇక్కడ ఆలోచిస్తే ఆ ఇచ్చిన వాళ్ళందరూ కూడా మనవాళ్లే అయితే మనవారికి మనం అర్హుడైతే ఇవ్వవచ్చు.
ట్వంటీ పర్సెంట్ ఇవ్వచ్చు, ఫార్టీ ఇవ్వచ్చు, ఫిఫ్టీ ఇవ్వచ్చు, సిక్స్టీ సెవెంటీ ఇవ్వచ్చు. అసలు అంత దూరం ఇవ్వడం కూడా సమంజసం కాదనమాట. కానీ మన వారికి అర్హత ఉంది కదా అనే ఉద్దేశంతో ఆ కోణంతో ఇస్తే ఇవ్వవచ్చు. కానీ నైంటీ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా మన వాళ్ళకే ఇస్తాము అవకాశాలు అంటే అప్పుడు ఇది ఎలా అవుతుంది? మన వాళ్ళకి మనం ఇవ్వవచ్చు, ఏది అర్హత ఉంటే సమాజ శ్రేయస్సు కోసం, అది అభినందనీయం, అంగీకారయోగ్యమైనది. కానీ నైంటీ పర్సెంట్ కూడాను మనం మన వాళ్ళకి ఇచ్చుకుంటాము అంటే అది ఎంత అర్హుడైతే మాత్రము అది సమంజసం కాదు కదా. అందరికీ వ్యాపించాలి కదా. హక్కు అనేటువంటిది అందరికీ వ్యాపించాలి, అందరికీ క్షేమం కలగాలి, అందరూ ఆనందంగా ఉండాలి, శాంతి పరిఢవిల్లాలి అనేటువంటిది ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే చక్కని సామాజిక దృక్పథంతో ఈ పీఠాన్ని పెట్టి కవితలు రాయిస్తూ పోటీలు పెట్టి కృషి చేస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని అభినందిస్తూ, ఇంకా వీటితోటి ఏకీభవిస్తూ ప్రతిభకే సహజత్వం ఉండాలి అని దీంట్లో కొత్త శంకర్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఆ మాటతో మనం ఏకీభవిస్తూ వారిని అభినందిస్తూ ఇంకా మంచి మంచి కావ్యాలు రావాలని, కవితలు రాయించాలని, వాళ్ళ పీఠం ద్వారా వెలువరింపజేయాలని, సమాజానికి తద్వారా క్షేమం కలగాలి అని చెప్పి మనం ఆశిస్తాం. స్వస్తి.